ఫస్ట్ మనం ఫోల్డింగ్ పైన ఇలా 2 ఇంచెస్ ఉండేలాగా మూడు వైపులా చూసుకుని మిడిల్లో కూడా ఇలాగ హాఫ్ సర్కిల్ తీసుకున్నాం కదా. ఇప్పుడు అటు 4 ఇటు 4 ఉండేలాగా స్క్వేర్ పీసులు తీసుకోండి. ఈ స్క్వేర్ పీసులను రెండు వైపులా ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్ వేసుకుని ఉంచుకోండి. ఈ హాఫ్ సర్కిల్ని కూడా ఒకదానిపైన ఒకటి మంచి వైపు అనేది లోపలికి ఉండేలా చూసుకొని కిందన ఇలా సర్కిల్ అనేది స్టిచ్ చేసుకుని కట్స్ ఇచ్చుకుని ఇలా రివర్స్ చేసుకోండి. ఇప్పుడు దీని మిడిల్లో థ్రెడ్ అనేది పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాము అంటే చిన్నగా కింద పెట్టుకునేవి రెడీ అవుతాయి. ఇప్పుడు మనం రెండు సమానంగా ఒకటి పొడుగ్గా పెట్టుకోవాలి. ఇప్పుడు కిందన స్క్వేర్ ఉన్నాయి కదా, ఇవి కూడా కుట్టిన వైపు అనేది కిందన పెట్టేసుకొని పైన కుట్టలేని వైపు థ్రెడ్ పెట్టుకోండి. మిడిల్లో ఇలా పెట్టుకొని కరెక్ట్గా స్టిచ్ వచ్చేలాగా హాఫ్ ఇంచ్ ఉండేలా స్టిచ్ వేసుకోండి. ఇలా రివర్స్ చేసుకొని ఇప్పుడు మనం ఈ మూడు తయారు చేసుకున్నాం కదా, దీన్ని ఒక దానిపైన పెట్టుకుని లోపల సైడ్ ఇలా స్టిచ్ వేసుకోండి. ఇంకొక దానికైతే ఇలా సమోసా లేస్ అనేది స్టిచ్ వేసుకోండి రెండు వైపులా. దీన్ని రెండు వైపులా కలిపి కుట్టుకుని రఫ్ క్లాత్లు అనేది లోపల సైడ్కి పెట్టేసుకొని రెండు కలిపి ఇలాగా క్లోజ్ చేసేసుకోవాలి. చూసారా, రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.